చేస్తారు అంటే ఒక ఫ్రస్ట్రేషన్ లో ఉన్నాడు ఆయన, అంటే ఒక సానుభూతి. ఇంకోటి చూడండి, ఏపీ చరిత్రలో అంట ఎప్పుడు లేని విధంగా ఒక దళితుడిని అరెస్ట్ చేయడం ద్వారా ఒక దుర్మార్గమైన పాలన ఏపీ ప్రభుత్వ చరిత్ర లేని విధంగా అందిస్తున్నారంట పాలన.
బా, ఆయన ఏం చెప్తున్నారు అసలు?
ఎంత ఎంత హాస్యాస్పదం అంటే, ఒక దళితుడిని చంపేసి మా కాకినాడలో మీ ఎమ్మెల్సీ చిన్నప్పటి నుంచి నీ దగ్గర పెరిగినోడు, నీ డ్రైవర్ గా ఉన్న సుబ్రహ్మణ్యాన్ని చంపేసి డోర్ డెలివరీ చేస్తే ఆ ఎమ్మెల్సీ కూడా ఒప్పుకొని నేను చేశానంటే, అతని కోసం మీ లాయర్ని నిరంజన్ రెడ్డి, మీ ఎంపీని పెట్టి సుప్రీంకోర్టులో బెయిల్ తీసుకొచ్చి, బెయిల్ తర్వాత ఊరేగింపుగా తీసుకెళ్లి నీ పక్కన కూర్చోబెట్టుకుని చిక్కటి చిరునవ్వుతో చాలా మంచివాడు, చాలా అమాయకుడు, చాలా నిగర్వి అని చెప్పి ఎలక్షన్ లో క్యాంపెయినింగ్ చేయించుకున్నారు లేదా జగన్మోహన్ రెడ్డి గారు? అంతకన్నా దుర్మార్గమైన చర్య ఇది, అంతకన్నా దుర్మార్గమైన చర్య. ఏ మళ్ళీ అంటారు ఈ కేసు ఎప్పుడో అంట, ఎప్పుడో అంటే ఎప్పుడంటే 2021, అదేదో 4-5 ఏళ్ల క్రితం కేసు అంట. 2021 అక్టోబర్ 19 సార్, 3 ఏళ్ళు కూడా అవ్వలేదు సార్. 4-5 ఏళ్ళ క్రితం ఎలా అయింది అంటే లెక్కల్లో పూర తమరేమన్నా 3 ఏళ్ళు కూడా ఉంది, 4-5 ఏళ్ళ క్రితం అంటారేంటి? పాత కేసులు తోడుతున్నారట. అసలు మీరు పెట్టిన అక్కడ ఆ రోజు టీడీపీ వాళ్ళు పెట్టిన కేసు FIR number 650/2021 11 October 2021 పెట్టారు. మీరు ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ని అపాయింట్ చేశారు. మీ కాల పరిమితి, మీ ప్రభుత్వ కాల పరిమితి అయిపోయేంతలోపు ఇన్వెస్టిగేషన్ పూర్తి చేశారా? పూర్తి చేయలే కదా, ఇన్వెస్టిగేషన్ పూర్తి కాలేదు. మా ప్రభుత్వం వచ్చాక అలసత్వం వ్యవహరించిందంటే అధికారులు డిస్మిస్ చేసి కొత్త ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ ఇన్వెస్టిగేట్ చేశావు. ఎక్కడ అసలు త్వరగా తోటం ఏంటి? అసలు మీరు మొదలే పెట్టలేదు కదా కేసు విచారణ. మీరే అన్నారు కదా ఏదో 41 నోటీస్ ఇచ్చి అట్టా అట్టా చేసామన్నారు. ఇన్వెస్టిగేషన్ కూడా పూర్తి చేయలేదు. ఇన్వెస్టిగేషన్ పూర్తి కాకుండా మీరు పాత తేలు త్వరదోటం అన్నాయండి. తిరగ తోటం లేదు. ఎఫ్ఐఆర్ క్లోజ్ అయిపోతే రీఓపెన్ చేస్తే మీరు ఆ మాట అనాలి, తిరగదోడుతున్నారు, మళ్ళీ తొవ్వి తీస్తున్నారు, ఎప్పుడో 4-5 ఏళ్ళ క్రితం అంట. అంటే ఏమన్నా మైండ్ ఏమన్నా మిస్ అయిందా, ఏమన్నా కరెక్షన్ లూజ్ అయిందా? నాకు అర్థం కాదు.
అంటే ఇప్పుడు వారు చేసిన తప్పులన్నింటినీ వదిలేయాలి, ఏ కేసులు బయట తీయొద్దు, అదే వారి ఉద్దేశం కనపడతా ఉంది.
పైపెచ్చు వారు ఏమంటారంటే 4 సెప్టెంబర్న హుటాహుటిగా వెళ్ళిపోయి అరెస్ట్ చేసేశారు, మరి అలా అరెస్ట్ చేయవచ్చునా వరదల్లో ఉంటే? హుటాహుటిని అరెస్ట్ చేయటం ఏంటి? ఈ కేసు హైకోర్టులో నెలన్నర నుంచి జరుగుతుంది, ఇంటర్ పిటిషన్ మొత్తం వీళ్ళందరూ దేవినేని అవినాష్.
ఆయన తప్పించుకొని తిరుగుతున్నారు, హుటాహుటిన వీళ్ళు అరెస్ట్ చేయలేదు. ఆయన తప్పించుకొని రకరకాలుగా ఎట్లా అడ్డుకోవాలి అరెస్ట్ అని తిరుగుతూ పారిపోయే ప్రయత్నం చేస్తుంటే పట్టుకున్నారు.
అదే అండి, అదే నన్ను చెప్పనే ఉండి ఒకసారి, నన్ను చెప్పనే ఉండి ఒకసారి. నేను చెప్పేది ఏంటంటే, వారు కేసు నడుస్తుంది కోర్టులో, ఇంటర్మ్ బెయిల్ ఇచ్చారు, విచారణ జరుగుతుంది, బెయిల్ ఇచ్చినప్పుడు తిరుగుతూనే ఉన్నారు. కోర్టు జడ్జిమెంట్ 4వ తారీఖు జడ్జిమెంట్ కాపీ, జస్టిస్ కృపాసాగర్ గారు 39 పేజీలు జడ్జిమెంట్ ఇది 4 సెప్టెంబర్ ఇచ్చారు. ఈ జడ్జిమెంట్ లో చాలా స్పష్టంగా జస్టిస్ వారు ఏమన్నారంటే వీళ్ళకి బెయిల్ ఇవ్వటానికి వీలు లేదు, ఎందుకంటే the fact on record would show in the case as hand that even police personnel who were available at the scene of offence were seen toeing the line of the perpetrators of crime. అంటే పోలీస్ అధికారులు ఎవరైతే అక్కడ ఉన్నారో, వీడియో చూశాక నాకు అర్థమైందని జడ్జి గారు చెప్తున్నారు, ఎవరైతే అక్కడ ఉన్నారో
యా, మీ ఆడియో రావట్లేదండి రవికిరణ్ గారు.
ఏదో ఫ్రీజ్ అయినట్టుందండి.
అవును అవును, సరే. ఆనంద్ సాగర్ గారు, మొత్తంగా అంటే దాడి జరిగినా కూడా తెలిసినప్పటికీ ఆయనకి చాలా క్లియర్గా ఏం జరిగింది అనేది.
చెప్పండి.
వినపడుతుందండి?
యా చెప్పండి, మీ కట్ అవుతుంది signal, continue
current పోయింది, మళ్ళీ వస్తుంది.
please, continue please continue
నేను ఏం చెప్పేది ఏంటంటే
wifi.
please continue.
ఈ పాయింట్ మళ్ళీ కరెంట్ వచ్చేసింది. నేను ఏంటంటే జడ్జి గారు ఏం చెప్పారంటే ఎవరైతే పోలీసులు అక్కడ ఉన్నారో ఆ పోలీసులు ఈ క్రైమ్ జరుగుతున్న వాడిని ప్రోత్సహిస్తున్నారు, ఎక్కడ ఆపట్లే ఉన్నారు జడ్జి గారు. ఇంకో పాయింట్ ఏమన్నారంటే the long hiatus in the investigation is indicative of some sort of external influence on the investigation agency. అంటే ఈ కేసు విచారణ పూర్తి కాకుండా పోలీసు అధికారులు సాగదీ.